హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఎలాంటి మినపప్పు వాడకుండా vada ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపించాను, చూసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఇందుకోసం ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా రవ్వ, అలాగే ఒక కప్పు అటుకులు, కొంచెం ఉల్లిపాయ, అలాగే కొంచెం పచ్చిమిర్చి, ఒక ఉల్లగడ్డని ఉడకబెట్టి కట్ చేసుకొని తీసుకున్నాను. సో ఇవన్నీ తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి మనం తీసుకున్న రవ్వని అలాగే అటుకుల్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని వీటిని అన్నిటిని బాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తము తీసేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న పెరుగును కూడా ఈ పౌడర్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మొత్తం రవ్వ అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పెరుగు అయితే సరిపోతుంది. ఒక కప్పు రవ్వకి అటుకులకి ఒక కప్పు పెరుగు అయితే సరిపోతుంది. సో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనకు కొంచెం పెరుగు తక్కువగా అనిపించినా కొంచెం వాటర్ వేసి అయినా కలుపుకోవచ్చు. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టి తీసుకున్న ఉల్లగడ్డను కూడా ఇందులోకి బాగా మ్యాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీరని కూడా కొంచెం యాడ్ చేశాను. అలాగే సాల్ట్ కొంచెం, సోడా ఉప్పు కొంచెం యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ ముందుగానే ఫ్రై చేసుకోవడానికి హీట్ చేసి పెట్టుకొని అందులోకి ఈ వడలను అయితే వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఇన్స్టాంట్గా with in five to ten మినిట్స్లోనే ఈ vada అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.